కాబట్టి యవన కాలంలో మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉంటాయో మీ కుటుంబం పాడైపోతానికి అవే పెద్ద మేకులుగా మారుతాయి. చాలామంది ఈరోజు వైవాహిక జీవితాన్ని ఎక్కువగా కొనసాగించలేకపోతున్నారు, ఎక్కువగా దాంపత్య జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే చాలామంది చూడండి, చాలా కుటుంబాలు చూడండి, వివాహం జరిగిన కొన్ని నాళ్ళకే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత, ఒక పిల్లాడు పుట్టిన తర్వాత ఆ తల్లి ఇంటికి వచ్చేసి ఉన్న తర్వాత, ఏంటమ్మా ఎక్కడే ఉన్నావు, ఎందుకమ్మా వెళ్ళలేదంటే ఇంటి దగ్గర తెగ కొడుతున్నాడన్నా, ఏం వెళ్ళమంటావు అని అనేవాళ్ళు లేరా? కొడుతున్నాడని చెప్పి ఇంటికి వచ్చేసి అలిగి వెళ్ళకుండా ఉన్నవాళ్ళు లేరా? తిడుతున్నారని అలిగి వెళ్ళకుండా ఉన్నవాళ్ళు లేరా? అత్తపోరు పడలేక వెళ్ళకుండా ఉన్నవాళ్ళు లేరా? ఎందరో ఉన్నారు. ఎందరో కుటుంబాలను ముందుకు సాగలేక భార్య ఇంటికాడ భార్యే, భర్త ఇంటికాడ భర్తే. ఎన్నో కుటుంబాలండి. కారణం ఏంటంటే దేవుడు చెప్పిన వైవాహిక బంధం అనేది తెలుసుకోలేకపోవటం. బైబిల్లో చెప్తాడండి దేవుడు, చాలా చక్కగా చెప్తాడండి. ఇదిగో కుమారి, నీ తండ్రి ఇంటిని మరువము, నిన్ను పోషించువాడు, నిన్ను కాపాడేవాడు, నీ రక్షణ మొత్తం చూసేవాడు వివాహానికి ముందు నీ తండ్రి అయితే, వివాహం తరువాత నీ భర్త. ఏ సమస్య ఉన్నా కానీ తల్లి తరపులు రాకూడదు, భర్త తలుపులు అస్సలు రాకూడదు. ఆ తలుపు ఈ తలుపు ఆ ఏ తలుపు అసలు మధ్యలోకి రావడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచారు కదండి, వీళ్ళు చిన్నప్పటి నుంచి పెంచారు కదండి. నువ్వు అన్న మాట వాళ్ళకి తెలిసిందంటే ఊరుకుంటారా? రావచ్చే, అవసరమైతే ఉన్నది అమ్మల్లా నీకు అనంగా ఇంకో పెళ్ళని చేస్తాను, లేదంటే ఉన్నంతకాలం నేను చూసుకుంటాను నిన్ను అనేవాళ్ళు లేరా? అనే కుటుంబాలు ఎందరో. ఎందుకంటే వాళ్ళని మనం తప్పు పడటానికి లేదు. ఎందుకంటే పాతిక సంవత్సరాలు పెంచారు కదా, నువ్వు మాట అన్నావని తెలిసేటప్పుడు వాళ్ళు తట్టుకోలేరు. ఇటు పాతిక సంవత్సరాలు ఇతన్ని పెంచారు కదా, నువ్వు మాట అనేటప్పటికి వీళ్ళు కూడా తట్టుకోలేరు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలుగా మీరిద్దరే బైబిల్ ముందు పెట్టుకొని ఆ సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవాలి తప్ప అటు ఆ తల్లి రాకూడదు, ఇటు ఈ తల్లి రాకూడదు. మూడో వ్యక్తికి చోటే అసలు ఉండకూడదు. ఒకవేళ ఉందా నీ పెళ్ళి కాస్త పెటాకులైపోద్ది, నీ కుటుంబం కాస్త కూలిపోతుంది. ఇది నిజమో కాదో ఈ యొక్క మీరున్నటువంటి నాకన్నా వయసులో పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, మీకే తెలుసు చాలా ఎక్కువగా. కాబట్టి భార్యాభర్తలుగా మీ దాంపత్య జీవితంలోనికి ఎవరు మూడవ వ్యక్తికి అవకాశమే రాకూడదు. అది తల్లిదండ్రులు కావచ్చు, వివాహానికి ముందున్న ఏదన్నా తప్పుడు ఆలోచన ఉంటే అదైనా కావచ్చు. చాలామంది అండి ఇది తెలియక దేవుడిని నమ్మిన వాళ్ళు కూడా వ్యభిచారము మోహంలో పడిపోయి తప్పులు చేస్తూ తిరిగే వాళ్ళు ఎందరో ఉన్నారు. లేరంటారా? ఉన్నారండి. కానీ విచిత్రం ఏంటో చెప్పమంటారా? అలా తప్పు చేస్తున్నప్పుడు మనం ఆలోచించవలసిన మన కుటుంబాన్ని ఆలోచించకుండా తప్పు చేస్తున్నప్పుడు ఎలాంటి నిందలు పడతారో తెలుసా? రేపు నీ కూతురో నీ కొడుకో వెళ్తుందనుకోండి, ఎలాంటి మాటలు మాట్లాడతారో మాట్లాడతారో తెలుసా? రే అదిగో మన వ్యభిచారం చేసింది చూసావా, ఆ దాని కూతుర్రా అంటారు. ఏమంటే పచ్చిగా మాట్లాడుతున్నందుకు క్షమించండి, అదే అంటారండి.
అవునా కాదా? దాని కూతుర్రా అది అంటారు. అంటారనరా? అరే దాని కొడుకురా వాడు అంటాడు. నువ్వు దొంగతనం చేస్తంటే నువ్వు చేస్తాను దొంగతనమే, నీ కొడుకు మంచోడే, కానీ ఏమంటారు? దొంగోడు కొడుకురా అంటారు. నువ్వు చేస్తున్న తాగుడు ఉందో చూసావా, అరే ఆ తాగుబోతాడు కొడుకురా ఈడు, ఆ తాగుబోతాడు కూతురురా ఇది అని మాట్లాడతారా మాట్లాడరా చెప్పండి? నువ్వు చేసే దౌర్భాగ్యపు పనికి, నువ్వు చేస్తున్న క్షణకాల ఆవేశానికి, నువ్వు చేస్తున్న వ్యభిచారానికి, నువ్వు చేస్తున్న దౌర్భాగ్యమైనటువంటి పనులన్నిటికీ నీ వలన నీ భర్త అపంసుపం తెలియని నీ భర్త నిందమోయాల్సి వస్తుంది. నీ పిల్లలు కూడా లేనిపోని మాటలన్నీ పడాల్సి వస్తున్నారు. వాళ్ళు పెద్ద ఈ వివాహం అవుతుందా చెప్పండి? ఏమంటారు? అరే వాళ్ళమ్మ ఏం చేసింది? తప్పుడు పని చేసింది. ఆ తప్పుడు పని చేసింది దాని కూతురు అలాంటిది అవుతుందా వేరేది అవుతుందా అని అంటారా అనరండి? ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి మాటకి, అలా అంటారా అనరా చెప్పండి? తప్పకుండా అంటారండి. నువ్వు క్షణకాల ఆవేశం కోసం ఉడుకు రక్తంతో తప్పు చేయాలని అనుకున్నా ఒక మంచి కొడుకుగా నువ్వు చచ్చిపోయినట్టే లెక్క. ఎందుకంటే నువ్వు తప్పు చేసిన వెంటనే మంచి కొడుకుగా నీకు తల్లిదండ్రులు నిన్ను పెంచలేనందుకు వాళ్ళ దృష్టిలో నువ్వు చచ్చిపోయిన వాడితో సమానం. ఒక మంచి అన్నగా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోతున్నావు. నువ్వేమనుకుంటున్నావు అంటే హీరో అనుకుంటున్నావు. లేదు, నువ్వు జీరో అని నీకు తెలిసే రోజు త్వరలోనే రాబోతుంది. ఏ బంధం అయితే నువ్వు అంటుకట్టుకొని ఉంటున్నావో, అన్న బంధం కావచ్చు, తమ్ముడు బంధం కావచ్చు, అక్క బంధం కావచ్చు, భార్య బంధం కావచ్చు, భర్త బంధం కావచ్చు, ఏ బంధమైనా సరే నువ్వు తప్పు చేసిన నాడు వాళ్ళందరి తలను దించుకునే విధంగా చేస్తున్నావు. ఐదు నిమిషాల సుఖం కోసం నీ కుటుంబాన్ని, నీ భర్త కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని, నీ భార్య కుటుంబాన్ని మొత్తాన్ని తలెత్తుకోలేకుండా నువ్వు చేస్తున్నావు. ఒక్కసారి తప్పు చేసే ముందు నిన్ను నమ్ముకొని కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చిన నీ భార్య నీకు జ్ఞాపకం ఉంటే ఆ తప్పు చేయాలన్న ఆలోచనే అస్సలు రాదండి. తప్పు చేసే ముందు గర్భాన్ని పుట్టిన పిల్లలు నీకు జ్ఞాపకం ఉంటే ఆ తప్పు చేయాలన్న ఆలోచన నీకు అస్సలు రాదండి. మీరైనా అంతే, మీరు చేస్తున్నారని కాదు, ఎవరైనా ఆలోచన ఉంటే ఇప్పటికైనా సరే సరి చేసుకోవాలి. తప్పు చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఉదయాన్నే వెళ్ళిపోయి నీకు ఎండ కష్టం తెలియకుండా నువ్వు ప పని చేస్తుంటే ఆ పని చేసి నువ్వు పాడైపోతావేమోనని చెప్పి, అనారోగ్యం వస్తుందేమోనని చెప్పి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టి నీ భర్త పనికి వెళ్తున్నాడు చూసావా? ఒక్కసారి ఆలోచించండి వాళ్ళ కష్టాన్ని. నువ్వు బయటికి వెళ్ళి ఆ ఎండకి తట్టుకోలేక, నువ్వు పని చేయలేక, నువ్వు బాధపడతావని నిన్ను కూర్చోబెట్టి నీ భర్త పనికి వెళ్ళాడు. నువ్వు తప్పు చేస్తావని కాదు, నువ్వు చక్కగా నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకుంటావని. నువ్వు బాధపడకూడదని నీ భర్త బాధపడి నిన్ను పోషిస్తున్నాడు. కానీ కొంతమంది స్త్రీలు అది అర్థం కాక ఏం చేస్తున్నారు? తప్పు చేస్తున్నారు. తినటానికి ఉన్నా లేకపోయినా, కట్టుకోవటానికి ఉన్నా లేకపోయినా, పొరుగింటి వాళ్ళు అన్నీ ఏదో ఒక రకంగా అన్నీ సుఖంగా అనుభవిస్తున్నా, ఏది లేకుండా వాళ్ళందరూ బాధపడుతున్నా, ఏది లేక బాధపడుతున్నా, భర్తగా ఏ రోజు బయట, భార్యగా ఏ రోజు బయట పెట్టుకోకుండా నా భర్త బంగారం అని చెప్పి కళ్ళు తుడుచుకొని సంతోషంగా బ్రతుకున్నటువంటి ఆ అపం సుఖం తెలియని ఆమె కళ్ళల్లో నువ్వే పాపం చేసి ఏం చేస్తున్నావు? నిప్పులు పోస్తున్నావు.
దేవుడు వదిలిపెడతాడు అనుకుంటున్నారా? అస్సలు వదిలిపెట్టడండి. దేన్ని చూసుకొని అయితే నువ్వు గర్వపడుతున్నావో, ఏ డబ్బుని చూసుకొని, ఏ అధికారాన్ని చూసుకొని, ఏ పదవిని చూసుకొని, ఏ బలాన్ని చూసుకొని నువ్వైతే గర్వపడుతున్నావో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన ఒకే ఒక మాట, గర్విష్ఠుల గర్వాన్ని అణిచేవాడు పైన ఒక ఆయన ఉన్నాడు. తప్పకుండా నువ్వు గర్వపడుతున్నావు చూసావా, ఆ గర్వాన్ని తప్పకుండా అణుస్తాడు. ఇక మూడో పాయింట్, పాపం చేయకుండా, తప్పు కళ్ళ ముందు ఎన్నున్నా పాపం చేయకుండా.